Hi friends, welcome back to S K M L REALTORS. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి వీడియోలో మనకి మిర్యాలగూడలో ఉన్నటువంటి three bhk flat అయితే మనకి ప్రజెంటు సేల్కి అయితే రావడం జరిగింది. ఈ యొక్క ఫ్లాట్ వచ్చేసి మిర్యాలగూడ ఏరియాలో పెద్ద బజార్కి అతి సమీపంలో ఈ యొక్క three bhk flat మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. ఈ యొక్క ఫ్లాట్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ అండి. ఇది ఇది వచ్చేసి మనకి సౌత్ ఫేసింగ్ అనమాట. అయితే ఇది మనకి ప్రజెంటు కొన్ని చిన్న చిన్న వర్క్స్ అనేవి చిన్న చిన్న అంటే మనకి డ్యామేజెస్ అవ్వడం వల్ల ఏంటంటే దీనికి ప్రజెంటు రెనోవేషన్ అనేది జరుగుతుంది. అది మీరు పూర్తిగా వీడియోలో చూడొచ్చు అనమాట. అయితే ఇది కొంచెం డోర్స్ డోర్స్ ఇవన్నీ ఏంటంటే తర్వాత ఏంటంటే పెయింటింగ్స్ మనకి పుట్టి ఇవన్నీ ఏంటంటే సమ్ డ్యామేజ్ అయితే అయ్యాయి. దానివల్ల ఏంటంటే ప్రజెంట్ అవన్నీ కూడా రెనోవేట్ చేసి మొత్తం మరొక్కసారి ఇవన్నిటిని కూడా రిపేర్ చేసే పని అయితే ప్రజెంట్ జరుగుతూ ఉందన్నమాట. అయితే ఇవన్నీ ఈ ఇటు ఈ పెండింగ్ వర్క్స్ అన్నీ కూడా మనకి కంప్లీట్ చేసి మనకి ఈ యొక్క ఫ్లాట్ని మనకి ప్రజెంట్ సేల్కి అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఇది three bhk flat మిర్యాలగూడ పెదబజార్ దగ్గర ఈ యొక్క ఫ్లాట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ట్వంటీ ఎయిట్ ల్యాక్స్. కంప్లీట్గా మనకి లోన్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. మీ ప్రొఫైల్ని బేస్ చేసుకొని మంచి వెంటిలేషన్ అయితే ఉంటుందండి. ఇది సౌత్ ఫేసింగ్ ఫ్లాటు. ఇది థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్ ఇది. ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ అయితే రావడం జరిగిందనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ప్రతి కూడా మనకి ఫా మనకి కబోర్డ్స్ ప్లేవుడ్ వర్క్స్ అయితే కూడా మనకి ఇక్కడ కంప్లీట్గా చేసినట్టు మీరు ప్రజెంట్ చూడొచ్చు అనమాట. తర్వాత ఏంటంటే మీకు ప్రతి బెడ్రూమ్ కూడా మీరు చూసుకున్నట్లయితే ఒక కంప్లీట్ వెరీ స్పేసియస్ విండోస్ అయితే మనకి త్రీ డోర్స్ విండోస్ అయితే మనకి ఒకటి ఇవ్వడం జరిగింది. And at the same time two doors window కూడా అగైన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ ఇంకా ఏంటంటే మనకి మీరు వీడియోలో చూపిస్తున్నటువంటి ఈ యొక్క కబోర్డ్స్ ఏవైతే ఉన్నాయో ప్లేవుడ్ కబోర్డ్స్ వాటిని కూడా చేంజ్ చేసి ఇంకా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో మనకి ఈ యొక్క కబోర్డ్స్ని కూడా మనకి ఫిట్ చేయాలనేది వీళ్ళు చూస్తున్నారనమాట. ఇవన్నీ చేసిన తర్వాతే మనకి ఈ యొక్క ఫ్లాట్ అనేది సేల్ చేయడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ ఏంటంటే ఒక మీకు ఒక అవగాహన పర్పస్ మేము ఒక వీడియోని రికార్డ్ చేసి మేము పోస్ట్ చేయడం అయితే జరిగింది. ఇంకా దీనికి వన్ మంత్ అయితే టైం అయితే పడుతుంది. ఇది అంతా కంప్లీట్ అయిన తర్వాత మిమ్మల్ని మీకు విజిటింగ్ అనేది అరేంజ్ చేస్తాము. మీరు చూడొచ్చు చాలా స్పేసియస్ ఫ్లాట్ అండి ఇది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇది సెవెంటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అయితే ఈ యొక్క ఫ్లాట్ ఆక్యుపెన్సీ అయితే ఉంటుంది. చూడొచ్చు, ఇదంతా మనకి టూ బెడ్రూమ్స్లో అటాచ్డ్ టాయిలెట్స్ అయితే ఇచ్చారు. ఒక బెడ్రూమ్లో అయితే అటాచ్డ్ టాయిలెట్ అయితే ఇవ్వలేదు. మీరు చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క లివింగ్ రూమ్ కూడా ఏంటంటే చాలా స్పేసియస్గా ఉంటుంది. రెండు బెడ్రూమ్స్కి బాల్కనీ అయితే ఇచ్చారు. And at the same time హాల్కి కూడా మనకి ఇక్కడ బాల్కనీ అయితే ఇచ్చారు. ఇక్కడ చూడొచ్చు, ఇదంతా హాల్కి హాల్కి అటాచ్ చేసి, అంటే లివింగ్ రూమ్కి అటాచ్ చేసి ఉన్నటువంటి స్పేసియస్ బాల్కనీ అనమాట. మీరు చూడొచ్చు, మనకి ఇక్కడ ఈ బాల్కనీకి స్టీల్ రైలింగ్ కూడా గ్రిల్స్ అనేవి ఫిట్ చేయడం జరిగిందనమాట. ఇక చూసుకున్నట్లయితే ఇదంతా కిచెన్ ఏరియా అండి. ఇదంతా కిచెన్ ఏరియా. ఇంకా దీంట్లో కూడా మనకి ఏంటంటే ఇంకా మనం మనకి ప్రజెంట్ రెనోవేషన్లో కొన్ని వర్క్స్ అయితే పెండింగ్లో ఉన్నాయన్నమాట. ఇంకా రెనోవేషన్ ఇప్పుడే స్టార్ట్ చేశారు. మొత్తం ఎక్కడెక్కడ తీయాలి, ఎక్కడెక్కడ మళ్ళీ అగైన్ మనకి రెనోవేట్ చేయాలనేది చూస్తున్నారనమాట. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక మీరు మమ్మల్ని సంప్రదించండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.